హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక స్పెషల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. కేవలం ఒక కప్పుబియ్యంతో అయితే చాలా ఈజీగా చాలా హెల్తీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసేద్దామండి. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ ఎందుకండి, మరి వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను సోనా మసూర్ కర్నూలు సోనా బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇవి కొత్త బియ్యం అండి. మీరు ఇదే బియ్యాన్ని వాడాలనేది ఏం లేదండి, రేషన్ బియ్యాన్ని అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని నీట్గా డస్ట్ ఏమైనా ఉంటే చెరుక్కోవాలండి. అప్పుడు మనం 1-2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు కానివ్వండి, ఒక గ్లాస్ కానివ్వండి, మెజర్మెంట్ని అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ని అయితే తీసుకున్నాను. అలానే 2-3 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఇలా నానిన బియ్యాన్ని
ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా నీళ్ళనైతే నింపుకొని పక్కనుంచుకోవాలి. ఈ బియ్యంలోకి కొద్దిగా నీళ్ళను వేసి అలానే ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి వేసుకోవాలి. ఇలా మనం వేసుకోవడం వల్ల, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవడం వల్ల మనకు నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ అవనట్లుగా అయితే ఉంటాయండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని అయితే వేసుకుంటున్నానండి. చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇప్పుడు మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇలా మీకు కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా ముక్కలుగా వేసుకోవడం లేకపోతే, ఇష్టం లేకపోతే పచ్చి కొబ్బరిని తురుమైనా సరే వేసుకోవచ్చు. చూడండి, మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనం హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళనైతే ఇక్కడ వాడామండి ఈ మిక్సీ పట్టడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకొని ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్కి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లు, స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువంతా బెల్లం తురుమునైతే వేసుకోవాలి. ఒకవేళ మేము స్వీట్ తక్కువగా తింటామనుకునే వాళ్ళు ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ అయితే కరెక్ట్గా బెల్లం అయితే స్వీట్నెస్ అయితే సరిపోతుందండి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ దాకా బెల్లం తురుము వేసుకొని అదే హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత బెల్లం పూర్తిగా కరిగిపోవాలండి. ఎలాంటి పాకం కూడా ఈ రెసిపీకి మనం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇందులో ఏదైనా నలకలు చెత్త అట్లా ఉంటుందని చెప్పేసి మాత్రమే మనం బెల్లాన్ని అయితే కరగబెట్టుకుంటున్నాము. ఇలా బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకుని ముందుగా మనం మిక్సీ పట్టు పెట్టుకున్న బియ్య పిండిలో అయితే మొత్తం అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా బెల్లపు సిరప్ మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మొత్తం అంతా కూడా బెల్లపు సిరప్ అలానే బియ్యం పిండి కూడా బియ్యం బ్యాటరీ కూడా మంచిగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకు ఇలా పల్చగా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇక్కడ మనం ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ నీళ్లు వాడామండి. అలానే హాఫ్ గ్లాస్ దాకా బెల్లం తురుమునైతే వాడామండి.
చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి.
అలానే ఇందులోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మనం స్వీట్నెస్లో చిటికెడంతా సాల్ట్ వేసుకోవడం వల్ల. అలానే ఒక 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకోవాలండి. ఇలా వంట సోడా వేసుకున్నాం అనుకోండి, మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి నార్మల్గా చాలా బాగా పొంగుతూ మనం చేసే రోటీ అయితే చాలా అంటే చాలా బాగా గదులు గదులుగా పొంగుతూ అయితే వస్తుందండి. ఇలా వంట సోడాను కూడా వేసి ఒక్క నిమిషం పాటు అంతా చక్కగా కలిసేటట్టుగా కలిపి పక్కనుంచుకోవాలి. ఈలోగా మనమైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఏదైనా నాన్ స్టిక్ పాత్ర అయితే వాడండి ఇక్కడ ఈ రెసిపీ కోసం. లేదనుకుంటే మామూలుదైనా చాలా సన్న సెగతో అయితే మనం యూజ్ చేసుకోవాలండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకుంటున్నాను. అలానే పచ్చి కొబ్బరి తురుము ముక్కలను అయితే వేసుకున్నానండి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి బియ్యం బ్యాటరీని ఒకసారి మరలా కూడా ఒకసారి చక్కగా కలిసేటట్లుగా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గడ్డతో చక్కగా కలుపుకొని ఇంకా చూపిస్తున్న విధంగా మనం మొత్తం అంతా కూడా బ్యాటరీ మొత్తం అంతా కూడా ఇలా పోసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా పోసేసి ఇక్కడ ముక్కలు అనేది కొబ్బరి ముక్కలు అనేది సైడ్గా అక్కడ ఇక్కడ ఉన్నాయి కదండి, ఒక్కసారి చక్కగా అన్నీ కూడా మధ్యలో వచ్చేటట్లుగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి జస్ట్ ఒక 8 నిమిషాల పాటు మంట సిమ్లో ఉంచుకుని అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం మంట సిమ్లో ఉంచుకోవాలి కంపల్సరిగా, లేదంటే అడుగు మొత్తం మాడిపోతుంది. ఇక్కడ దీన్నేమి తిప్పి వేయని అవసరం లేదండి. మనం చేతితో తాకగలిగితే మన చేతికి అనేది తడి అనేది అంటుకోకూడదండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. లేదు నేను చేతితో తాకలేను అనుకుంటే ఒక కత్తిని తీసుకుని ఒకసారి ఘాటు పెట్టి చూడండి. కత్తికి ఏమైనా తడి తగిలినట్లయితే మనకి ఇంకా కొద్దిగా కుక్ కావాలండి, లేనట్లయితే మనకు చక్కగా అయితే కుక్ అయిపోతుందండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీన్ని ఇంకా మనం ఎలాంటి అవసరం కూడా లేదండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా బోర్లా వేసామనుకోండి, చాలా ఈజీగా అయితే పడిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా బియ్యంతో ఒక కేక్ లాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో మనం అన్నీ కూడా హెల్దీగానే బెల్లం అలానే పచ్చి కొబ్బరితో ఇలా చాలా సింపుల్గా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఎలా అనిపించిందండి ఈరోజు ఈ కొత్త రకమైనటువంటి రెసిపీ ఎలా ఉందో కూడా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకండి. రోజు కూడా వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయడం లేదండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితేనే కామెంట్ చేయండి. అలానే బియ్యంతో ఈ కొత్త రకమైనటువంటి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియోకైతే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్పాంజీగా చాలా రుచిగా నోట్లో వెన్నెల కరిగిపోయేలాగైతే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for.